పిలిస్తే పలికే దైవం ఆ శ్రీనివాసుడు. మనం ఎటువంటి ఆపదల్లో ఉన్నా కూడా శ్రీనివాస అంటే తప్పకుండా మనకి ఆదుకుంటారు. కొలిచిన వారికి కొంగు బంగారం ఆ శ్రీనివాసుడు. శ్రీ వెంకటేశ్వర స్వామిని కలియుగంలో మోక్షాన్ని ప్రసాదించే దైవంగా మనందరం భావిస్తాం కదండి. అందుకే ఈ ఆలయాన్ని కలియుగ వైకుంఠం అని మనం పిలుస్తాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మేమైతే తిరుపతి వచ్చాము. ఇక్కడైతే ఈ చెకింగ్ సెక్షన్ దగ్గర చిన్న వీడియో క్లిప్ అనేది తీసుకున్నాను. మేము, మా పిల్లలు, ఇంకా మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వచ్చాము. మేము ఎవ్రీ ఇయర్ కూడా తిరుపతి కంపల్సరీ వస్తామండి. మా పిల్లలకి తిరుపతి అంటే చాలా ఇష్టము. ఇంకా ముందు అయితే మేము చెకింగ్ అయిపోయిన తర్వాత ఈ కొండంతా చూపిస్తున్నానండి. కొండపైన వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, అందుకని చెప్పి ఇక్కడ వీడియో తీశాను. అలాగే ఇదంతా కూడా మేము వచ్చే వే అండి. మేము ఎవ్రీ ఇయర్ కూడా ఇయర్లీ వన్స్ తప్పకుండా వస్తాము. మార్చి నెలలో వస్తామన్నమాట. కొండపైకి వెళ్తున్నప్పుడు ఇదంతా కూడాను చాలా ప్రశాంతంగా, చాలా మనం ఎంత చూసినా కూడా చూడాలనిపిస్తుంది, అంత బాగుంటుంది తిరుమల కొండ. అలాగే మనకు కూడా అందరికీ ఏ ఒక ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి, ప్రాబ్లమ్స్ లేకుండా ఉండవు కదా. అలాంటివి అన్నీ కూడా మనం పక్కన పెట్టి చక్కగా ఇక్కడికి వచ్చి, తిరుపతి వచ్చి మనకి ఇక్కడ వన్ డే రూమ్ ఇస్తారు కదా, ఆ వన్ డే కూడా మనం ప్రశాంతంగా ఆ స్వామివారి ఆలయంలో కూడా చక్కగా మనం మంచిగా ఉంటే మనకి ఎన్ని బాధలున్నా కూడా అవన్నీ తీరిపోయి ప్రశాంతంగా మనమైతే ఉంటాము. అది మాకు చాలా నమ్మకం అండి. ఇక్కడ వచ్చేసి మాకు రూము పంచజన్యంలో ఇచ్చారు. మేము 3 ఇయర్స్ బ్యాక్ కూడా పంచజన్యంలో వచ్చింది రూము, మళ్ళీ ఇప్పుడు కూడా పంచజన్యంలో వచ్చింది. లగేజ్ అంతా కూడా తీసుకొని రూమ్స్కి అయితే మేము వస్తున్నాము. రూమ్ అయితే ఇలా ఉంది. వన్ డేకి ఇచ్చారు ఈ రూమ్ అన్నమాట. ఇంకా రూమ్ ఫస్ట్లో మనం వీడియో తీసుకుంటే నీట్గా ఉంటుంది, తర్వాత అస్సలు చూడలేం కదా. ఇంకా తలనీలాలు ఇవ్వడానికి వెళ్ళాలి. నెక్స్ట్ టిఫిన్స్ అన్నీ అయిన తర్వాత తలనీలాలు ఇవ్వడానికి వెళ్తామన్నమాట. రూమ్స్ కూడా చక్కగా 3 బెడ్స్ అయితే వచ్చాయి. మేము వెళ్ళింది 8 నెంబర్స్. ఈ ఒక్క రూమ్ కాకుండా నెక్స్ట్ ఇంకా కాలినడకతో వచ్చారు మా బ్రదర్స్, వాళ్ళు వేరే రూమ్ తీసుకున్నారు, అక్కడికి వెళ్ళలేదు. మేమైతే ఈ రూమ్లో ఉంటామని చెప్పి ఇక్కడికి వచ్చేసాము. గోండి నీట్గా చక్కగా అన్నీ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు. రూమ్ అయితే పంచజన్యంలోని కిందని ఫస్ట్ ఫ్లోర్లోనే రూమ్ ఇచ్చారు. ఇదైతే తీసుకున్నాము.
మనమే కాదండి, ప్రతి సంవత్సరం లక్షాది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారికి దర్శించుకొని తమ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. ఎటువంటి కోరికలైనా ఎటువంటి కష్టాలైనా తీరుతాయి. అలాగే ఇక్కడ మేమైతే ఇప్పుడు టిఫిన్స్ అన్నీ చేస్తున్నాము. బాబుకు టిఫిన్ తినిపిస్తున్నాను. ఇంకా పెద్దగా అన్ని వీడియోస్ తీయడానికి అవ్వలేదు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ముందు వాళ్ళ కేరెన్సీ అయిన తర్వాతే మన వీడియోస్ అయినా ఏవైనా కదా. ఇక్కడైతే ఇంకా అందరూ హెయిర్తో ఉన్నారు కాబట్టి ఇక్కడ సెల్ఫీ అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ అందరూ తలనీలాలు ఇచ్చి గుండు అయిపోతారు కదా, బాబుకైతే గుండు చేయిస్తున్నాము. బాబుకైతే తలనీలాలు ఇస్తున్నాము. ఇంకా తలనీలాలు ఇచ్చేటప్పుడు గోవిందా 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 అని మనం చెప్పుకోవాలి కదా, అది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ తలనీలాలు ఇచ్చిన తర్వాత కోనేరుకి వెళ్దాం అనుకున్నాము, కానీ బ్రహ్మోత్సవాలు ఉండడం వల్ల కోనేరు క్లీన్ చేస్తున్నారని క్లోజ్ అయిపోయింది. కోనేరులో ఆడుకోవడం అంటే మా బాబుకి చాలా ఇష్టము. సో ఇయర్ మిస్ అయ్యాం మేము. నెక్స్ట్ ఇక్కడ పావురాలు కూడా బాగున్నాయి, ఎక్కువ వచ్చాయి. పావురాలకి అన్నీ వేస్తున్నారు తినడానికి. ఇక్కడైతే చిన్న వీడియో క్లిప్ తీశాను. అలాగే చూస్తుండగానే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ 6 o'clock అవుతుంది. మొత్తం మా రూమ్ ముందైతే కార్స్ ఇలా ఉన్నాయి. అలాగే అందరం కూడా దర్శనానికి అయితే రెడీ అవుతున్నామండి. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం 1 ఇయర్ వెయిట్ చేస్తాం మేము. ఈ ఇయర్ ఇలా అయ్యింది అనేసరికి ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెళ్తామా అన్నట్లే ఉంటాము. దర్శనానికైతే అందరం ఇలా చక్కగా రెడీ అయ్యాము. అందరూ వైట్ అండ్ వైట్ అనుకున్నాము. నా శారీ డిఫరెంట్ వచ్చింది. మేము బయలుదేరేటప్పుడు వైట్ ఎప్పుడు రెడీ చేసుకుంటాను, కానీ ఈసారి కుదరలేదు. బాబు కూడాను ఎప్పుడు సరాయి లాల్చి వేస్తాడు వైట్. ఈసారి వాడు పంచి, అందరూ పంచి కట్టుకుంటున్నారు, వాళ్ళ మాయలు వాళ్ళ డాడీ అందరూ అని చెప్పి వాడు కూడా పంచి కొనిపించుకున్నాడు ఇయర్. ఇక్కడైతే మేము ఫ్యామిలీ అయితే సెల్ఫీ తీసుకుంటున్నాము. అందరము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే స్వామివారిని చూస్తాము, స్వామివారిని చూడగానే అన్నీ మర్చిపోతాము. ఏదో తెలియని ఆనందము, ఏదో కొండంత ధైర్యం అనిపిస్తుంది మనకి. ఇంకా ఇలా దర్శనం అయ్యిందా అంటే ఇంకా మళ్ళీ దర్శనం అయితే బాగున్ను అనిపిస్తుంది. కానీ మనకి చాలా కష్టం కదా మళ్ళీ స్వామివారి దర్శనం అవ్వడము. మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాలనిపిస్తుంది. స్వామివారిని చూస్తాం కదా, ఇంకా అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి అన్న ఇదైతే మాకు వస్తుంది. అందుకే మేము ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి కోరిక కోరుకుంటాం. స్వామివారు అంతా చాలా బాగా చూస్తున్నారు, అందుకని చెప్పి ఎవ్రీ ఇయర్ మేము వస్తాము. అలాగే ఇక్కడ మా బాబు అయితే రూమ్ లాక్ చేసేస్తున్నాడు. ఇంకా దర్శనంకి వెళ్తున్నాం కదా, వాడే లాక్ చేయాలంట, లాక్ చేస్తున్నాడు. మేము ప్రతి సంవత్సరం కూడా మంత్లీ కూడా స్వామివారికి పూజ చేసేటప్పుడు, తిరుపతి వెళ్ళేటప్పటికి ఇవి యూజ్ అవుతాయని చెప్పి డబ్బులు కూడా పక్కన పెట్టుకుంటామండి. మొత్తం ఇయర్ అంతా కలిపి స్వామివారికి ఉపయోగించి స్వామివారి టికెట్స్ తీయడం కానీ, రూమ్స్ తీయడం కానీ అవన్నీ చేసి మేము ప్రతి సంవత్సరం కూడా ఇలానే వస్తాము.
అలాగే స్వామివారికి వచ్చే ముందు ముడుపు కూడా కడతాము. మన సంకల్పం చెప్పుకొని ముడుపు కట్టి మనం ఎంత అనుకుంటున్నామో అంత ముడుపు కట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఎంతో కొంత కలిపి మళ్ళీ స్వామివారికి వడ్డీతో సహా ముడుపు అనేది వేసేస్తామన్నమాట. ఇక్కడ లేపాక్షి జంక్షన్కి అయితే వచ్చాము. ఇక్కడ కూడాను తిరుపతిలో ఇక్కడ అక్కడనే కాదు, ఎక్కడైనా ఏ ప్లేస్ అయినా చాలా బాగుంటుంది కదా. ఇక్కడ కూడా అందరూ సెల్ఫీస్, వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. ఇంకా దర్శనంకి అయితే మాకు టైం అవుతుంది, తొందర తొందరగా తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చేసి మా బాబుకి ఇంకా ఫొటోస్ కావాలి, వాళ్ళ మాయకి అస్సలు విడిచిపెట్టడు, ఏదో ఒక ఫోటో దిగియాలి. ఫొటోస్ అయితే దిగేస్తున్నాము. ఇంకా ఎక్కడికి వచ్చిన ఈ ఫొటోసే అన్ని కాకుండా మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్తే ఇలా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకుంటే నెక్స్ట్ మళ్ళీ మనం ఎప్పుడొకప్పుడు చూసుకుంటే అన్నీ కూడా మనకి గుర్తొచ్చి చాలా హ్యాపీ ఫీల్ అనిపిస్తుంది. నాకైతే చాలా ఇంట్రెస్ట్ ఈ ఫొటోస్ తీయడం కానీ వీడియోస్ తీయడం కానీ ఏది కూడా విడిచిపెట్టను. సో నాలాగే నా కొడుకు కూడాను ఇంకెక్కడికి వచ్చినా కూడా అలాగే ఫొటోస్ తీయమంటాడు. అలాగే స్వామివారి దర్శనం కోసం అయితే మేమైతే అందరం ఇలా బయలుదేరాము. ఇది దర్శనం అయిన తర్వాత స్వామివారి సన్నిధిలో అయితే కూర్చున్నామండి. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. దగ్గర నుంచి స్వామివారిని చూసాము. అలాగే స్వామివారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వీడియో మళ్ళీ పెడతానండి. దర్శనం అయిన తర్వాత కొండ మీద మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది తప్పకుండా చూడండి.